శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి ఫలితాలు తెలుసుకుందాం. మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ఈ రాశికి బీజాక్షరములు బో జా జీ జూ జే జో భ గా గి. ఈ అక్షరములు కేవలం బీజాక్షరములు మాత్రమే. వీటిని ఉచ్చరించి వదిలేయాలని చాలాసార్లు చెప్పాను కనుక వీటిని పేర్లు పెట్టడానికి వాడకండి, కేవలం చెవి దగ్గర ఉచ్చరించి వదిలేయండి. ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ రాశివారు ఆరోగ్యంతో ఉంటారు, ఆనందంగా ఉంటారు. ముఖ్యంగా శ్రవణ నక్షత్రం వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగున్నది. శ్రవణం వాళ్ళు శత్రువులు జయిస్తారు. విద్యార్థులకి విద్యాభివృద్ధి ఉంది, శుభ ఫలితాలు పొందుతారు. భవిష్యత్తుకి బాటలు వేసుకుంటారు. తెలివితేటలు పెరుగుతాయి, ఔదార్యం పెరుగుతుంది, స్వభావం బాగుంటుంది, గంభీరులయ్యి ఉంటారు. ప్రజల్లో వాళ్ళకి ఆకర్షణ ఉంటుంది, ఉత్తమ స్థాయి పొందుతారు. అందరు శత్రువులు కూడా మిత్రులైపోతారు. మంచి మంచి గృహాలు చేరతాయి వీళ్ళకి. ఖరీదైనటువంటి అమూల్యమైన గృహాలలో సుఖంగా జీవిస్తారు. విదేశీయానాలు కలిసి వస్తాయి, తీర్థయాత్రలు చేస్తారు. వైద్య విద్యకి సంబంధించినటువంటి రంగంలో బాగా ఈ రాశి వాళ్ళు అభివృద్ధి పొందుతారు. ఇప్పటికే ఆ రంగంలో అడుగుపెట్టిన వాళ్ళు అభివృద్ధి పొందుతారు. వ్యాపారం బాగుంటుంది, పొలాలు కొనగలుగుతారు, ఆర్థిక అభివృద్ధి ఉంది. అవివాహితులకి వివాహం అవుతుంది. చిన్నపిల్లలకి ఎక్కువ బాగున్నది ఈ సంవత్సరం. సరైన నిర్ణయం తీసుకుంటారు, పెద్దల అనుగ్రహం కలుగుతుంది. శత్రువులు మాత్రం మిత్రులై తీరుతారు. వృత్తి రంగాల్లో అన్ని రకాల్లో బాగుంటుంది. ఒక్క డిసెంబర్లో మాత్రం కొద్దిగా ఆరోగ్య సమస్యలు ఉంటాయి, జలుబు మొదలైన వాటి వల్ల. ఆ సమయంలో తప్ప మిగతా అంతకాలం బాగానే ఉంది. ఆ సమయంలో కూడా భగవన్నామ సంకీర్తనం చేసుకోండి. హనుమంతుడి చాలీసా, హనుమాన్ చాలీసా కానీ, హనుమత్ కవచం కానీ, లేక విష్ణు కవచం కానీ పారాయణ చేసుకోండి. శని ఈ సంవత్సరం వీళ్ళకి తృతీయ స్థానంలో సంచరిస్తూ మంచి ఫలితం ఇస్తున్నాడు. దీనివల్ల సంవత్సరం పొడవుతా ప్రయాణాలు కూడా ఉంటాయి, వాటిల్లో కూడా ఆర్థిక అభివృద్ధి ఉంది. ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి విదేశ ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువ ఉంది. అది కూడా కెనడా, అమెరికా, యూరప్ కంట్రీస్కి వెళ్ళే అవకాశం ఉంది. ఉద్యోగ విషయాల్లో మాత్రం ఉద్యోగంలో ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉంటే వాళ్ళకి బదిలీలు ఉంటాయి. స్వతంత్రంగా వృత్తి చేసుకునే వాళ్ళకి ఆర్థిక అభివృద్ధి ఉంది. తోబుట్టువుల వల్ల ఆనందం కలుగుతుంది. అన్ని రకాలుగాను ఈ సంవత్సరం చాలా బాగున్నది. వీలుంటే ఈ సంవత్సరం వీరంతా వైద్య విద్యలకి సంబంధించినటువంటి రంగంలో అడుగుపెట్టండి. సంస్కృతము, మెడికల్ సైన్సెస్ వాళ్ళకి బాగా రాణిస్తాయి. కేతు వీళ్ళని అనుగ్రహిస్తున్నాడు. శారీరక సమస్యలు తొలగిపోతాయి. ఏదో రకంగా బయట వాళ్ళ వల్ల వీళ్ళకి సహకారం అందుతుంది. వీళ్ళకి బయట ప్రపంచంలో కీర్తి పెరుగుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వీరికి ఏ మాసంలో ఎటువంటి ఫలితాలు ఉన్నాయో సంక్షిప్తంగా తెలుసుకుందాం. ఏప్రిల్ నెల తెలివితేటలు పెరుగుతాయి, జ్ఞానం పెరుగుతుంది, ఎన్నో విజయాలు లభిస్తాయి, తీర్థయాత్రలు చేస్తారు, పరీక్షల్లో కూడా విజయం లభిస్తుంది. పరీక్షల్లో వీరే ప్రథమ స్థానంలో ఉంటారు. మే నెలలో అయితే ధనం పెరుగుతుంది, కీర్తి పెరుగుతుంది, ఆకర్షణ పెరుగుతుంది. ఈ దేశంలోనూ బయట దేశాల్లో కూడా ప్రయాణాలు చేస్తారు, ఆర్థికంగా బాగుంటుంది. జూన్లో అందరికంటే వీళ్ళే అగ్రస్థానంలో ఉంటారు. ఏ రకమైన సమస్య వచ్చినా అది ఎగిరిపోతుంది, విజయమే లభిస్తుంది. జూలై చాలా బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఆనందం బాగుంటుంది, విజయం లభిస్తుంది, తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. ఆగస్టులో అసాధారణమైన ప్రతిభని ప్రదర్శిస్తారు, అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. వ్యాపార రంగంలో ఉన్నా, ఉద్యోగ రంగంలో ఉన్నా అభివృద్ధి కలుగుతుంది. విద్యార్థులకైతే పట్టింది బంగారం అన్నట్టుగా ఉంటుంది. సెప్టెంబర్లో మంచి అనుకూల వాతావరణం కనుక అందరూ స్నేహితులు అవుతారు, సుఖంగా ఉంటారు, ధనం పెరుగుతుంది, కీర్తి పెరుగుతుంది. విద్యార్థులకి, రైతులకి అందరికీ బాగున్నది. అక్టోబర్లో శుభ ఫలితాలు ఉన్నాయి, దూర ప్రయాణాలు ఉన్నాయి, ప్రయాణాల్లో విజయం ఉంది, ధన ఆదాయం ఉంది, అనుకున్న పనులన్నీ సాధించగలుగుతారు, చేయగలుగుతారు, సంపదలు పెరుగుతాయి, కీర్తి పెరుగుతుంది. నవంబర్లో ఇది శుభప్రదమైన కాలం, శుభకార్యాలు బాగా జరుగుతాయి. దానివల్ల ధనం ఖర్చు అవుతుంది, అంతకంత వస్తూ ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా వీళ్ళకి గౌరవం పెరుగుతుంది, కీర్తి పెరుగుతుంది, సంతోషంగా బతుకుతారు నవంబర్లో. డిసెంబర్లో ఏ విధంగా చూసిన వాళ్ళకి చాలా బాగుంటుందండి. నాయక లక్షణాలు ఉంటాయి, వీళ్ళలో ధర్మం ఉంటుంది, అద్భుతమైన కీర్తి పొందుతారు, మన సనాతన ధర్మాన్ని అభివృద్ధి చేస్తారు, ఆనంద జీవితం గడుపుతారు, పరీక్షల్లో విజయం లభిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి వచ్చేసరికి ఎక్కడికి వెళ్ళినా వీళ్ళకి అందరూ బ్రహ్మరథం పడతారు. ఒక ప్రయాణాలు అనవసరం తప్ప మిగతావన్నీ బాగుంటాయి. వృత్తి బాగుంటుంది, వ్యాపారం బాగుంటుంది, ఉద్యోగంలో అనుకూలంగా ఉంటుంది, ఆదాయం లభిస్తుంది. జనవరిలో సంక్రాంతి దగ్గర నుంచి ఇక వీళ్ళకి జాతకం చాలా బాగుంటుంది. ఫిబ్రవరిలో పరీక్షల్లో అభివృద్ధి ఉంది. స్నేహితులతో చిన్న చితక తగాద వచ్చే లక్షణం ఉంది కనుక ఆ సమయంలో లలితా సహస్రనామంలోని నూట నలభై మూడు, నూట నలభై నాలుగు శ్లోకాలు చదివినా విన్నా శుభాలు కలుగుతాయి.
సోదరులు సోదరీమణులతో స్నేహాలుగా స్నేహం సాగిస్తారు, సుఖంగా ఉంటారు. పెద్దల యొక్క సహకారం లభిస్తుంది. మార్చిలో అన్ని వ్యవహారాల్లో జయం కలుగుతుంది. విద్యార్థులకి బాగున్నది. పరీక్షల అభివృద్ధి, జీవితంలో అన్ని రంగాల్లో అభివృద్ధి కలుగుతోంది. ఎంతో పూర్వం ఆగిపోయిన సమస్యలన్నీ పరిష్కరింపబడతాయి. ప్రపంచంలో ఇక ఎంత గొప్పవాళ్ళు లేరా అన్నట్టుగా వీళ్ళని ప్రపంచం చూస్తుంది. అనుకున్న పనుల్లో విజయం లభిస్తుంది. ఈ సంవత్సరం మకర రాశి వారికి అనేక శుభములు కలుగుతున్నాయి, కలుగ్గాక.